KCR సభ నిండుకుండలా చాలా వరకు కూడా అభిమానులతో వాళ్ళ యొక్క ఏదైతే నినాదాలతో మారుమోగుతున్న తరుణాలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇరవై సంవత్సరాల వసంత ఉత్సవాలు?
మాకు చాలా సంతోషంగా అనిపిస్తున్నది. మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇస్తారని చెప్పి, నాలుగు వేలు ఇస్తారని చెప్పి ఎన్నో మోసాలు చేసి అవి చేసి మాకు చాలా అది చేశారు. మాకు రైతు బంధు కానీ, తులం బంగారం కానీ ఏవి కూడా రావట్లేదు, ఇవ్వట్లేదు. మాకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా బాగుండే. కరెంటు కానీ ఏది ఏది తీసుకున్నా, ఏ ఏ ఏ వ్యవస్థ తీసుకున్నా, ఏది తీసుకున్నా కానీ మాకు ఇప్పుడు ఈ ఉన్న పరిస్థితుల్లో చాలా అంటే చాలా చాలా లాస్గా ఉంది. మాకు కేసీఆర్ ప్రభుత్వమే చాలా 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 బాగుండే. మాకు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే రావాలి. కేసీఆర్ ప్రభుత్వం కోసం మేము డైహార్ట్గా ఫండ్ చేస్తాం. ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వాన్ని ఈ మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా రప్పిస్తాం. కేసీఆర్ని మళ్ళీ సీఎం చేసి మేము చూపిస్తాం ఖచ్చితంగా. ఇలా రియల్ ఎస్టేట్ వర్గం చూసుకున్నా, ఇంకో ఏది చూసుకున్నా కానీ, ఒడ్లు చూసుకున్నా, ఏది చూసుకున్నా, రైతు రైతాంగం చూసుకున్నా, ఏది చూసుకున్నా ప్రతి ప్రతిదీ కూడా ప్రతి వ్యవస్థ కూడా అనేది కూడా లాస్లో ఉంది ఈరోజు. ఇలా
అంటే కేసీఆర్ పదేళ్ల పాటు రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పగా మార్చిండని కూడా కేసీఆర్ అంటే రా రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
రేవంత్ ఇప్పుడు మా రేవ సార్ ఇప్పుడు కేసీఆర్ సారు అప్పు చేసిండు, ఒప్పుకుంటాం. అప్పు చేసిండు, అప్పు చేసి ముప్పై మూడు జిల్లాలకు ఎంబీబీఎస్ కాలేజీలు తెచ్చిండు, అవి తెచ్చిండు, కలెక్టరేట్లు కట్టిండు, అవి కట్టిండు. ఈయన ముప్పై నలభై లక్షలు అప్పు చేసిండు, నలభై లక్షలు మిషన్ భగీరథ చేసిండు, మిషన్ కాకతీయ చేసిండు. ఈయన ఈయన నలభై లక్షలు అప్పు చేసిండు. రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, ఏం చేసిండు ఈ ఇన్ని ఇన్ని రోజులలో ఏం చేసిండు? అది ఇప్పుడు లక్ష అరవై వేలు అప్పు చేసి అంటారు కదా, అప్పు చేసిండు, అప్పు చేసిండు, దానికి తగ్గట్టుగా పని చేసిండు. ఈయన ఏం చేసిండు? ఒక్క పని చూపెట్టండి. ఈయన ఇచ్చిన పథకాలలో ఏమన్నా ఒక పని చేసిండా? ఏదన్నా ఒక పని చేసిండా? గి ఒక పని చేసిండు, గి చేసిండు అని చెప్పి చెప్పండి.
పేదలందరికీ సన్న బియ్యం మేము పంచిపెడుతున్నాం అని కూడా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
సన్న సన్న బియ్యంకి ఈరోజు రేట్ ఎంత ఉంది? దొడ్డు బియ్యంకి ఈరోజు రేటు ఉంది. ఒకటి సన్న బియ్యం అనేది ఎవరు తినలేదు. సన్న బియ్యం వల్ల అందరూ కూడా లాభ అవుతుంది అని చెప్పి ఇలా ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యమైన ఫుడ్ తినాలని చెప్పి దొడ్డు బియ్యం తింటారు. ఇలా దొడ్డు బియ్యం తినే పరిస్థితులలో మీరు సన్న బియ్యం ఇస్తున్నారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఇస్తున్నారు అది అని చెప్పి ప్రచారం జరుగుతుంది. మాకైతే తెలియదు, ప్రచారం జరుగుతుంది. కానీ సన్న బియ్యం వల్ల చాలామంది సన్న బియ్యంకి రేట్ అనేది లేదు.
అంటే బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా భూస్థాపితం చేస్తామని రేవంత్ రెడ్డి అన్నారు, మీరేం చెప్తారు దాన్ని?
భూస్థాపితం అంటే నాలాంటి డైహార్ట్ ఫ్యాన్స్ ఉన్నంత వరకు కూడా ఎవరు కూడా భూస్థాపన చేసే పరిస్థితి లేదు. అది కాదు, భూస్థాపితం అయ్యేది రేపొద్దున కాంగ్రెస్ ప్రభుత్వమే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా రేపొద్దున ఉంటారో ఉంటారో కూడా తెలియదు.
చాలామంది బీఆర్ఎస్ శ్రేణులతో పాటు కేసీఆర్ అభిమానులు సభా ప్రాంగణాన్ని చేరుకొని ఏదైతే జై కేసీఆర్ జై తెలంగాణ అంటూ కూడా పూర్తి మొత్తంలో నినాదాలు ఇస్తూ మొత్తం కూడా దద్దరిల్లే విధంగా కూడా పూర్తి మొత్తంలో నినాదాలు ఇస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కేయూ విద్యార్థి నేత రోహిత్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది వరంగల్లో సీఎం ఏదైతే కేసీఆర్ సంబంధించి కూడా సభ ఏర్పాట్లు చేసిర్రు. పూర్తి మొత్తంలో కూడా ఏదైతే ప్రజలు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు ఇక్కడికి వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది?
ఇవాళ వరంగల్లో పెట్టడం మాకెంతో చాలా ఆనందకరంగా ఉన్నది. ఏదైతే పండగ వాతావరణం ఉన్నది, అలాగే ఉద్యమాల పురిటిగడ్డలో ఈ వరంగల్ ప్రాంతంలో పెట్టడం మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. తెలంగాణ ఉద్యమాన్ని తలపిస్తుంది ఇవాళ ఈ సభ. ఒక్కొక్కరు కాదు, బండ్లు కట్టుకొని వస్తుండ్రు, ఒకళ్ళు నడుచుకుంటూ వస్తుళ్ళు, సైకిల్ యాత్రలో వస్తాళ్ళు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వస్తుళ్ళు. పండగ వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది.
అంటే చాలా వరకు రేవంత్ రెడ్డి ఏదైతే రాజముద్రల నుంచి కాకతీయ తోరణం తీసేయాలనే విధంగా ఆలోచించారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యతిరేకించడంతో తాత్కాలికంగానైతే ఆపేసారు. మరి పూర్తి మొత్తంలో దాని గురించి ఎలాంటి నిర్ణయం కూడా ప్రకటించలేదు. ఎట్లా చూస్తారు ఇది?
ఇవాళ కాకతీయ యూనివర్సిటీ అనేది, కాకతీయ తోరణం అనేది ఎంతో పోరాటాలు చేసిన గడ్డ ఇది. దానికి ఎంతో చరిత్ర ఉన్నది. ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, తెలంగాణ ఉద్యమ స్థాయి నుంచి ఆ తోరణాలు, ఆ కాకతీయ యూనివర్సిటీ కానీ ఈ గడ్డకు ఎంతో పోరాటాలు ఉన్న గడ్డ ఇది.
ఓకే, మొత్తానికైతే విద్యార్థులు ఏదైతే గురుకులాల ఫుడ్ పాయిజన్ జరుగుతున్నాయి, దానిలో భాగంగా బీఆర్ఎస్ స్టూడెంట్స్ అంతా కూడా పూర్తి మొత్తంలో గురుకులాల బాట బయట అక్కడ సందర్శించే ప్రయత్నంలో భాగంగా పోలీసులు మొత్తంలో వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం, అరెస్టులు చేయడం ఎట్లా చూస్తారు?
ఇవాళ ఇంటికాడ బువ్వలేని పరిస్థితిలో ఉన్న విద్యార్థులు చదువుకున్న దానికి హాస్టళ్ళకు పోతే జైల్లో అయినా మంచిగా ఉంటాయి, కానీ ఇవాళ తెలంగాణలో ఉన్న బువ్వ పరిస్థితి మాత్రం మంచిగా లేదు. ఎందుకంటే అది మేము సందర్శించామని పోతే ఆడ మంచిగా ఉంటే ఎందుకు పంపరన్న? మంచిగా లేదు కాబట్టి పంపట్లేదు. పురుగులతో అన్నం ఇట్లా గట్టిగా కొట్టినా కానీ స్టీమ్ రైస్ మెత్తగా కావట్లేదు. అది అరగక వాళ్ళకు ఎంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు అక్కడున్న విద్యార్థులు కానీ అందరూ.
ఓకే, పదే పదే విద్యార్థి నాయకుల మీద కేసులు నమోదు చేయడం, నిన్ననే రాజేష్ నాయకుడిని కూడా కేసు నమోదు చేసి జైలుకు పంపించే విధంగా ప్రయత్నిస్తున్నారని సమాచారం కూడా ఉంది. ఎట్లా చూస్తారు ఇది?
ఇవాళ ప్రశ్నించద్దానా? తెలంగాణ డిఎన్ఏలో ఉన్నదే ప్రశ్నించే తత్వం. ఈ వరంగల్ గడ్డకున్నదే ప్రశ్నించుడు. ప్రశ్నించడం ఇలా కేసు పెడతా అంటే ఒక్కరు ప్రశ్నిస్తే కేసు పెడతావు, వంద మంది ప్రశ్నిస్తాం. కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణలో అన్ని యూనివర్సిటీలు మొత్తం ప్రశ్నిస్తాయి. ఏం చేస్తావు? కేసులు పెట్టుకుంటావా? పెట్టుకో. యూనివర్సిటీ విద్యార్థులను టచ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ తెలంగాణలో? ఉన్నారా? ఉన్నారా ఆ పొజిషన్లో? పెట్టుకో. ఎన్ని కేసులు పెట్టుకుంటావు? వంద కాదు లక్షల మంది ప్రశ్నిస్తారు, వేల మంది ప్రశ్నిస్తారు, వేల గొంతులై ఈ ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దెలు దింపుతారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం రావడానికి మొట్టమొదట కీలక పాత్ర పోషించిందే పోషించిందే విద్యార్థులు. అలాంటి తరుణంలో విద్యార్థుల పట్ల రేవంత్ రెడ్డి ఇంత కర్కశంగా వ్యవహరించడం ఎట్లా చూస్తారు?
ఇవాళ విద్యార్థులు తలుచుకుంటేనే తెలంగాణ ఉద్యమం వచ్చింది. అలాగే కీలకంగా ఈ ప్రభుత్వం కూడా ప్రజాపాలన పేరుతో వచ్చింది. ప్రజల్ని ప్రజాపాలన పేరుతో ప్రజల్ని అడకదిన విధంగా ఇవాళ చేస్తాడు. విద్యార్థుల మీద కేసులు కానీ, చదువుకున్న వాళ్ళ మీద కేసులు కానీ, ప్రశ్నిస్తే కేసులు, జర్నలిస్టుల మీద కేసులు, అలాగే కాంట్రాక్ట్ లెక్చరర్స్ మీద కూడా వాళ్ళకి రెగ్యులరైజ్ చేయను, నేను తీసేస్తా అనే దొంగ దొంగ హామీలతోని ఆరు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. ఖచ్చితంగా దీన్ని విద్యార్థి లోకం ఖచ్చితంగా ప్రశ్నిస్తాం.
ఏమంటున్నారు ప్రజలంతా కేసీఆర్ ప్రసంగం గురించి ఏం మాట్లాడుకుంటున్నారు?
ఇక్కడనే పక్కనే అన్న, ఇక్కడనే మా ఫ్రెండ్స్ ఉంటారు. ఏమైందంటే నాకు పన్నెండు గంటలకు ఫోన్ చేసిన నైటు. ఎందుకు ఫోన్ చేసినావు అంటే, ఇక కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, మా అమ్మ పొలం కాడికి పోయింది కరెంటు కోసం, మా అమ్మకి ఏమవుతుందో, నువ్వు బీఆర్ఎస్లోనే ఉంటావు కదా, ఒకసారి మీ కేసీఆర్ చెప్పరాదు అంటూళ్ళు. అంటే ఇప్పటికి కూడా ఏ చిన్న పిల్లగాన్ని అడిగినా ఎవరిని అడిగినా కేసీఆర్ కావాలంటుళ్ళు. ఇంతవరకు ఈ ప్రభుత్వం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇక్కడనే ఇదే హుజూరాబాద్ ఈ గడ్డ మీదనే లేదు, ఎలకతుర్తి గడ్డ మీద ఒకసారి అడగండి అన్న. ఇక్కడనే
అంటే చాలా వరకు రైతు పండుగలని, రైతుల ఉత్సవాలని ప్రభుత్వం కార్యక్రమాలు కూడా చేస్తుంది కదా, రైతులు అంతా సంతోషాలతో ఉన్నారని చెప్తున్నది.
ఇదే ములుగుల మా జిల్లాలనే రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా ఉన్నది. మరి రైతుల ప్రభుత్వం అయితే రైతుల ఆత్మహత్యలు చేసుకుంటాను ఎందుకు మాట్లాడట్లేరు మీరు? రైతుల సమస్యలు మీకు కావా? రైతుల గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? ఇలా అడుగుతున్నాం. ఒకసారి మీరు రాండి, వచ్చి చూడండి రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నది. ఇంతవరకు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బంధు లేదు, కరెంటు లేదు. మీకు దండం పెడతాం అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా రైతులకు మీరు నీళ్ళు ఇవ్వండి, ఉచిత కరెంట్ ఇవ్వండి ఫస్ట్.
ఈ రోజున్న పరిస్థితిలో ధాన్యాన్ని కేసీఆర్ ఉన్నప్పుడు మొలకొచ్చిన విత్తనాలు కొన్నాడు. ఇలా మే పదిహేను కూడా దాటిపోయే స్థాయిలోకి, ఇంకొక టెన్ డేస్ అయితే మే పదిహేను కూడా దాటిపోయే స్థాయిలోకి వచ్చినా కూడా ఒడ్లు కొనే పరిస్థితి లేదు. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు కూడా అరిచేతిలో చూపిస్తుండు. ముసలి ముసలితనానికి వచ్చిన వాళ్ళకి పింఛన్ నాలుగు వేల రూపాయలు పింఛన్ అన్నది రెండు వేల రూపాయలు ఇస్తుండు. చాలా ఇబ్బందిగా ఉందండి.
చెప్పండి, ఎట్లా చూస్తున్నారు ప్రజలంతా కూడా కేసీఆర్ ప్రసంగం మీద ఆసక్తికరంగా ఉన్నారు, ఏమంటున్నారు?
భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్ర కానీ నాకు తెలిసి ఇక్కడ ఉన్న మీటింగ్ ఏదో జరగబోయేది, రేపు జరగబోయే ఈ మీటింగు నా భూతో భవిష్యత్తు అన్నట్టు జరగబోతుంది. ఏ ప్రాంతీయ పార్టీకు దేశంలోనే ప్రపంచంలో ఒక్కొక్క ప్రాంతీయ పార్టీకి ఇలాంటి సభలు పెట్టడం అనేది ఆషామాషా కాదు. రేపు చూస్తారు మీరే, అందరు మీడియా చూస్తారు, ప్రపంచ జనాభా అంతా కూడా వివిధ రంగా రంగాల ఛానల్ అన్నీ కూడా చూడబోతారు. ఏ విధంగా కేసీఆర్ సభ పెట్టాలంటేనే ఒక కేసీఆర్ తోటి సభ మాట్లాడాలన్నా కేసీఆర్ తోటి, జనాన్ని లేపాలన్నా కేసీఆర్ తోటి, జనాన్ని మీటింగ్ పెట్టి తరలించాలన్నది కేసీఆర్కే సాధ్యమైతే తప్ప వేరే ఏ పార్టీ కాదు.
అంటే కొంతమంది నాయకులు సభ కూడా పోస్ట్ పోన్ జరిగింది, సభ క్యాన్సిల్ అయింది కూడా రూమర్లు సృష్టిస్తున్నారు, దానికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
ఇక అది మేము పట్టించుకోము, ఇది గాలి వార్తలు లెక్కనే కొట్టిపారేస్తుంది. ఎందుకంటే నేను నెల నెల రెండు నెలల నుంచి దా నా మీటింగు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఇలా భుజాలు వేసుకొని కూడా తుది దర్శకు చేసుకున్నది. తెల్లారితే సభ ఎట్లా దీన్ని సక్సెస్ చేయాలి, ఎట్లనే ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది, జనం డిసైడ్ అయ్యారు, రావడం సక్సెస్ అంతా కూడా మాకు తెలిసి అయితే సక్సెస్ సభ అనేది సక్సెస్ అయిపోయినట్టే.
అంటే సభ గురించి మొదటి నుంచి కూడా పూర్తి మొత్తంలో అడ్డుకునేందుకు కుట్రలు పంతున్నారని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అసలు ఎందుకు వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు?
ఇప్పుడు ఈ దెబ్బతో ఏదనుకుండా కాంగ్రెస్ పార్టీ దాదాపు ఫోర్ ట్వంటీ హామీలు ఆరు గ్యారంటీ ఇచ్చి అధికారం వచ్చింది. ఇదంతా కూడా బోగస్ అని తేలిపోయింది. ఏ వర్గానికి కూడా ఇలా హ్యాపీ హ్యాపీగా లేడు, అందరూ కూడా అసంతృప్తితో రగిలిపోతాను. కేసీఆర్ కాక ఒక పిలిపిస్తే మళ్ళీ సమాజం అంతా మా పార్టీకి మా ప్రభుత్వానికి రివర్స్ అయితే ఒక భయం వల్ల ఉన్నది కాబట్టి ఈ సభను ఈ వాయిదా పడ్డది, పోస్ట్ పోన్ అయింది. వివిధ రకాల మాధ్యమాల సోషల్ మీడియాలో వాళ్ళు యాక్ట్ చేస్తారు. ఈ సభ అనేది వాయిదా కాదు, సక్సెస్ ఆల్రెడీ అయిపోయింది. ప్రజలల్లో కూడా ఎప్పుడు సభ కేసీఆర్ మాట ఇందాం అనేది ఎదురు చూస్తున్నారు.
అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు, బీఆర్ఎస్ పాలన పట్ల కొంతవరకు అయితే వాళ్ళు విముక్త చెందిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఏదైతే సభకు వచ్చే అవకాశాలు కూడా లేదని చెప్తున్నారు.
ఇక రేపు చూస్తాం కదా మనమే సభకు ఎవరు వస్తారు ఎవరు పోడు. ఏదో కేసీఆర్ ఆల్రెడీ ఇంత ఇస్తున్నాడు, ఇంతకన్నా ఎక్కువ ఇస్తారు అని రేవంత్ రెడ్డి ఆ ఎన్నికల హామీలో పెట్టడం వల్ల ఏదో ఆశపడి తొందరపడి ప్రజలు ఆశపడి కాంగ్రెస్ వస్తే డబ్బులు వస్తుంది కదా, రెండు వేలు పెంచి నాలుగు వేలు అవుతుంది, తులం బంగారం వస్తుంది, రైతు బంధు అనేది ప పదివేల నుంచి పదిహేను వేలు పెరుగుతుందని, చదువుకున్న యువతకు ఫ్రీ స్కూటీ వస్తుందని రకరకాల ప్రభావాలు పెట్టి అలా ఓట్లు దున్నుకున్నారు. ఓట్లు దున్నుకున్నాక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏం చేస్తుందో కూడా అందరూ చూస్తాను, వింటాను. ఇలా ప్రజ రేపు రేపు సభతోటి జనంతో మనకు ఏంది అనేది కనబడబోతుంది.